శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BNB బుల్స్ బండి సుష్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా మొత్తం 11 జతలు పోటీ పూర్తి చేసుకోవాలి. ఆరుపల్ల విభాగంలో మిగిలిన జతల వారు వెంట వెంటనే రావాలి.
అట్లా పట్టుకో, అదొకటి తీసుకో.
Okay okay.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
లైవ్ కాదు ఇది, ఓన్లీ వీడియోనే.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BNB బుల్స్ బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నన్ను ఎందుకు బావా?
అరే
అట్లేండి, మీరు అట్లేనాడా?
సరే అండి సాయి గారు.
Raja Ongole Gittalu
నువ్వు పట్టుకున్నావేంది?
అన్న షార్ట్ వీడియో తీసుకుంటున్నాడులే.
10వ జత.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BNB బుల్స్ బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడవ జతగా.
నువ్వు ఉన్నావు అనుకో, 4-5 వీడియోలు తీసుకుంటా మంచి.
ఏంటంటే
కొన్ని షార్ట్ వీడియోలు తీసుకోవడానికి.
చెబుతున్నా లేదా?
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడవ జతగా.
శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నాదెండ్ల గ్రామంలో ఉన్నటువంటి రైతు సోదరులు మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు మూడో రోజు ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలం న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ఉంది. ఇప్పటి వరకు 13 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. అంతేనా సార్? 13.
13.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు రావాలి. కాడికట్టుకోవాలి వచ్చి ఎనిమిదో జత తీసుకురావాలి. తొమ్మిదో జత, 10, 11 జతల వారు రెడీగా ఉండాలి. ఈ జత ప్రదర్శన వెంటనే న్యూ కేటగిరీ విభాగానికి డ్రా చేస్తామండి. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా చేస్తామండి ఈ జత ప్రదర్శన అయిపోయిన వెంటనే. ఒక చేతితో
మర్చిపోగాకు.
ఏడే ఉంటా.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో పడవకూడదు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, ఎనిమిదో జత వారు రావాలి, రావాలండి. అగ్ని జట్లు ఎనిమిదో జత రావాలి, తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. నో కేటగిరీ విభాగంలో 13 మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారండి. ఇప్పటి వరకు ఈ జత ప్రదర్శన అయిపోయిన వెంటనే నో కేటగిరీ విభాగానికి డ్రా తీస్తామండి. కమిటీ వారు డ్రా తీసే ముందు ఈ రోజు ఎన్ని జతలు, రేపు ఉదయం ఎన్ని జతలు అనేది తెలియజేస్తారండి.
నాదెండ్ల A1 channel.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BNB బుల్స్ బండి సుష్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావాలి, ఎనిమిదో జత రావాలి, గాడి కట్టుకోవాలని వచ్చి అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు గాడి కట్టాలి వచ్చి. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BNB బుల్స్ బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కావాలి, 8వ జత తీసుకురావాలి.
అదే కాలేజీలో కాలేజీ రాకెందుకురా, ఆడరాకెందుకురా? మా తమ్ముళ్ళు ఉన్నారా కాలేజీలో, వాడు చెబుతాను, వాడు ఆడున్నాడు చెప్పమంటారు.
జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహాహాహా. కావాలి, 8వ జత వరకు గాడి కట్టాలి. తీసుకురావాలి, జత రావాలి. ఆహా, 4 నిమిషములు ఉన్నది.
ఇది మూడో సంవత్సరం అన్న, మూడో సంవత్సరం. ఒక్క మొన్న 4 నెలలు తప్పితే ప్రతి పందెంలో ఇది ఉండాల్సింది. దానివల్ల బాగా ఇబ్బంది పడింది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా 8వ జత రావాలి. 9, 10, 11 ఇంకా 3 జతలు ఉన్నాయి. మీ జత కాకుండా రావాలి త్వరగా.
ఈ రావు ఎంత చేసినా ఈ 4 నిమిషాలు 3 నిమిషాల కంటే ఎక్కువ రావు. ఎట్టి టైం తీసేయాలంటే
ఒక చేతితో
ఓకే, అడిగి
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BNB బుల్స్ బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
కెమెరా కెమెరా
ఆహాహా! ఏకాహా!
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా జత పోటీలు ఉన్నాయి. 135 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్నా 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 అన్నా.
30 సెకండ్లు ఉన్నది. ఒక చేతితో సున్నాకోలం, ఒక చేతితో.
కానీ ఫోన్ చేసి వస్తారా?
చేద్దామండి.
సమయము పూర్తయింది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మన వాళ్ళు ఉన్నారా? మీరు ఒక్కలేనా?
ఇంకెవరు?
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంకో రెండో ఇంకోళ్ళు ఉన్నారా?
ఎవరు లేరు, మా ఇద్దరికి రెండు ఇవ్వండి చాలు.
డాక్టర్ రావాలండి. 12.